ఈ యొక్క ప్రోగ్రాం చాలా రోజుల ముందే జరుపుకోవాల్సిన జరుపుకోవాల్సిన మీటింగ్ కొద్దిగా లేట్ అయింది, క్షమించాలి మహిళా సోదరులు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి మండలంకి వెళ్ళి ఎమ్మెల్యే ముఖ్య నాయకులు అందరూ కూడా వెళ్ళి మహిళలకు ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఏ విధంగా చెప్పిన మాట ప్రకారం తప్పకుండా ఇస్తున్నాం అనేది మహిళా సోదరులకు చెప్పాలి అని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసినప్పుడు మహిళా సోదరులకు స్టేట్ అంతా తిరిగినప్పుడు దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజానికానికి ఇచ్చిన హామీ ప్రకారం ఈ రోజు నెరవేరుతుందంటే ఆయన మాట తప్పడు, మడం తిప్పడని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు అనేది మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా నాలుగు విడతల కాలంలో దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు, ఇరవై వేల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మహిళా సోదరులకి బకాయిలు ఉన్నటువంటి కూడా నాలుగు విడతలు తీరుస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాలు నాలుగు విడతలుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీ బకాయిలు అన్ని కూడా తీర్చడం జరిగిందని చెప్పి మీ చప్పట్లతో గట్టిగా ఒక్కసారి మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎనభై లక్షల మంది మహిళా సోదరుమణులు చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు. ఒకే ఒక నినాదంతో ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని కష్టాలున్నాయి, ఎన్ని ఈ రుణం చెప్పిన మాట ప్రకారం మీ అకౌంట్లో జమ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి మనం కూడా తప్పకుండా మనందరం కూడా అందరం కలిసి కలిసికట్టుగా మళ్ళీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారం, ఈ రోజు ఉన్న ఆర్థిక పరిస్థితుల ప్రకారం మనం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా పేదలను ఆదుకునే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని పనులు చెప్పిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఉన్నట్టు తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు ఇచ్చినట్టు తీర్చే ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఆయన ఆదేశించిన ప్రకారం, ఆయన మనకు నిర్ణయించిన ప్రకారం ఎలక్షన్లు రాబోతున్నాయి. వారు ఎవరిని అభ్యర్థులను నిలబెడితే వారందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మీకు సవినయంగా వివరిస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా ఎక్కడా కూడా ఇవన్నీ కూడా కొంతమంది ప్రతిపక్షాలు ఏదేదో తప్పు చేస్తూ చేసి కొన్ని అబద్ధాలు చెప్పి మనల్ని నమ్మించే విధానంగా ముందుకు వెళ్తున్నారు. ఈ ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మనందరం కూడా కలిసి ఈ రోజు మళ్ళా ముఖ్యమంత్రి గారిని మన జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకున్నప్పుడే ఈ యొక్క ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడమే కాదు, ముందు ముందు ఇంకా భవిష్యత్తు మనకు, మన పిల్లలకు కానీ, మనకు కానీ, రైతాంగం కానీ అన్ని విధాలా ముందుకు వెళ్ళాలంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా ఎలాంటి ప్రతిపక్షాలు చెప్పేటాన్ని కూడా మోసపోకుండా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారిని గెలిపించుకునే దానికి, వారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి వారు ఇచ్చినటువంటి మన అభ్యర్థులను ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని అయితేమి, అలాగే ఎంపీ గారిని అయితేమి, ఇద్దరిని కూడా గెలిపించుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి తప్పకుండా మీరు గట్టిగా చప్పట్లతో మేము తప్ప తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి కూడా మీరు చెప్పాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే సమయాభావం సమయాభావం వల్ల ఎండలు ఎక్కువ ఉన్నాయి, మీరు కూడా ఇంటికి వెళ్ళాలి, మేము కూడా రేపు మీటింగ్ ఉంది ఇక్కడ విజయవాడలో, ముఖ్య ముఖ్యమంత్రి మీటింగ్ ఉంది, అక్కడ జ- జిల్లా పరిషత్ చైర్మన్ గారు వెళ్ళాలి, నేను వెళ్ళాలి, ఇంకా కొంతమంది నాయకులు వెళ్ళాలి. కాబట్టి తొందరగా ముగించేసి మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తే పంపించేదానికి తొందరగా ముగిస్తున్నా అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.